Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ ఎయిటీ ఎయిట్. ఇక స్టోరీలోకి వెళ్లే ముందు నా ఛానల్లో నేను రాసిన సీరియల్స్ అన్ని వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో రూపంలో ఉన్నాయండి. దానికి సంబంధించిన లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను. తప్పకుండా కొత్త వారు ఎవరైనా ఉంటే ఒకసారి నా స్టోరీని ఏదైనా ఒకటి విని ఇంట్రెస్ట్ గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇక చాలు, నువ్వు నోరు మూసుకుంటావా కసిరాడు ముఖేష్. మా ఇంట్లో వాళ్ళే అనుకున్నాను, మీరు కూడా అలాగే మాట్లాడుతున్నారు. అన్నయ్య ఇదంతా కాదు, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేద్దామన్నయ్య అంటుంది శాంభవి. నువ్వు ఇంటి గురించి మాట్లాడితే మాట్లాడు, కానీ నా కోడలి గురించి మాత్రం ఒక్క మాట అన్నా బాగుండదు శాంభవి. ఇది వరకు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మాతో రిలేషన్ కరెక్ట్ గా ఉండాలి అనుకుంటే నువ్వు సియకి ఇంటి పెద్ద కోడలుగా ఒక గౌరవం ఇవ్వాలి, అంతే తప్ప నువ్వు నీ ఇష్టానుసారం తనను మాటలు అనడానికి వీలేదు అని స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇచ్చాడు కిషోర్. అందరూ కిషోర్ వైపు మెచ్చుకోలుగా చూశారు. సరేలే అన్నయ్య, ఈ రోజు తర్వాత నీ కోడల్ని ఒక్క మాట కూడా అనను, నా మాట ఇప్పుడైనా వింటావా అంది దారికొస్తూ శాంభవి. అబ్బా, ఈ మార్పు నిజమేనా అని అనుమానంగా చూశాడు ముఖేష్. అతన్ని కోపంగా చూస్తూ, లవన్కి ఎలాగో అమ్మాయిని చూసుకున్నామంటున్నారు, మా స్మితాని కుశాల్కిచ్చి పెళ్లి చేద్దాం, ఇంట్లో శుభకార్యం జరిగితే మంచిదవుతుంది అంటారు అంటుంది శాంభవి. అప్పుడే లోపలికి వచ్చారు లవన్, కుశాల్, సంపత్, రాజ్. రాజ్ సియా వైపు చూశాడు. తను భయపడుతూ ఉంది, కానీ అందరిలో ఉండడంతో తన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంటాడు. భయపడుతూనే అతని వంక చూసింది సియా. తన కళ్ళతోనే ఏమి కాదు, నేను ఉన్నాను అన్నట్లుగా సైగ చేస్తాడు రాజ్. అతని చూపు చాలు తనకు ధైర్యం కలగడానికి అన్నట్లుగా చిన్న స్మైల్ ఇస్తుంది సియా. ఏదైనా తెలిసిందా నాన్న? ఎవరు సియాని మళ్ళీ కిడ్నాప్ చేయాలని చూశారు? ఇది వరకు చేసిన వాళ్ళేనా అని అడిగింది లక్ష్మి తొందరగా. ఇది వరకు చేసింది ఈ మహానుభావుడే కదా, పాపం అమ్మమ్మ గారికి ఈ విషయం తెలియదు అనుకుంది మనసులో రాజ్ని చూస్తూ సియా. దానికి రాజ్ లైట్ గా స్మైల్ ఇస్తూ, కాదు కాదు, వాళ్ళు వీళ్ళు ఒకటి కాదు, ఎవరో తెలుసుకుంటారంట, తర్వాత వాళ్ళపై నా యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పారు పోలీసులు. కాబట్టి ఈ విషయాన్ని ఇక్కడే వదిలేసి మీరందరూ హ్యాపీగా ఉండండి అన్నాడు రాజ్.
సియా చైత్ర మీనాని చూస్తూ. లవన్ నీనాని చూస్తున్నాడు. ఆమె కళ్ళల్లో భయం కనిపించింది. దగ్గరికి తీసుకోవాలని ధైర్యం చెప్పాలని అనుకున్నాడు. కానీ అందరూ ఉండడంతో సైలెంట్ గా నిలబడ్డాడు ఒకచోట. తను కూడా అతన్ని చూస్తుంది. మెల్లిగా సైగ చేయడంతో తను కిచెన్ లోకి వెళ్ళింది. మనవాడు ఊరుకుంటాడా? మెల్లిగా బయటికి వెళ్ళాడు. ఎలాగో కిచెన్ లో ఇంకో డోర్ ఉంది, బయటికి వెళ్లి గార్డెన్ లోకి కలుస్తుంది. అది అర్థమైన కుశాల్ వాళ్ళని చూసి వీళ్ళ పనే బాగుంది, లోకం ఏమైపోతున్నా వీళ్ళకి అవసరమే లేదు అనుకున్నాడు మనసులో. ఇంతలో రాజ్ పైకి వెళ్ళిపోయాడు. సియా వాడికి ఏం కావాలో చూడు అంది శాంతి. దాంతో సియా కూడా పైకి వెళ్ళిపోయింది. మరి నా కూతురి విషయం ఏంటి అని అడిగింది శాంభవి. స్మిత స్మితకేమైంది అని అడిగాడు సంపత్ విషయం తెలియకపోవడంతో. స్మితకి ఏం కాలేదు, స్మితని కుశాల్కి చేసుకుంటారా అని అడుగుతుందిరా అన్నాడు కిషోర్. అంతే కంగు తిన్నాడు కుశాల్. అవునన్నయ్య, నా కూతుర్ని ముగ్గురు మేనల్లులు ఉండగా నేను బయటికి ఎందుకు ఇవ్వాలి? ఆల్రెడీ పెద్దోడికి ఇవ్వాలని ఎంతో ఆశపడ్డాను. కానీ ఏం చేస్తాం, అలా జరిగిపోయింది. పోనీ రెండో వాడికి ఇస్తానంటే ఇప్పుడు ఆ అమ్మాయిని అనుకుంటున్నారు. కాదు అని బలవంతంగా అయినా చేసుకుంటాడేమో అంటే వాడు ప్రేమ అంటున్నాడు. ఇక మిగిలింది వీడే. అందుకే వీడికి స్మితాకి పెళ్లి చేద్దాం. నా కూతురు నాలాగా మీ మధ్యలో ఎప్పటికీ ఉంటే నాకు హ్యాపీగా ఉంటుంది అంటుంది. ఇక తన ఆటలు తన ఇంట్లో సాగేలా లేవు. కనీసం కూతుర్నైనా ఇంటికి కోడలైతే అప్పుడు తన కూతురితో పాటు తను కూడా పెద్దరికం చేయొచ్చు అన్న ఆశతో శాంభవి. అన్నదమ్ములిద్దరూ ముఖాలు చూసుకున్నారు. ఆ తర్వాత కుశాల్ని చూశారు. కుశాల్ సైలెంట్ గా ఉన్నాడు. ఎవరు మాట్లాడట్లేదేంటి అంటుంది శాంభవి. ఇప్పుడే కదా ఈ విషయాన్ని చెప్పావు, మేము కూడా ఆలోచించాలి. అలాగే కుశాల్ కూడా. నువ్వు కూడా స్మితాకి చెప్పు, మనం పెళ్లి చేయడం కాదు, వాళ్ళు కూడా పెళ్లి చేసుకోవాలి అనుకోవాలి, అప్పుడే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఏమంటావు సంపత్ అన్నాడు కిషోర్. పిల్లలు ఇష్టపడితే నాకు పెద్దగా అభ్యంతరం ఏం లేదన్నయ్య, వాళ్ళ హ్యాపీనెస్ మనకు కావాలి. అయినా ఈ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయ్యాక ఆలోచిద్దాం, వీలైతే ఇద్దరికి ఒకేసారి పెళ్లి చేద్దాం. ఏం బావా, మేమనేది కరెక్టే కదా అన్నాడు ముఖేష్ ని అడుగుతూ సంపత్. దానికి ముఖేష్ నవ్వుతూ అలాగే బావా అన్నాడు. అమ్మయ్య, ఒక రకంగా ఒప్పుకున్నట్లే. ఇక నా కూతుర్ని మార్చుకోవాలి, నా మాట వినేలా అనుకుంటూ వెంటనే స్మితకు కాల్ చేయడానికి శాంభవి ముఖేష్ ని తీసుకొని వెళ్ళిపోయింది. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న చైత్ర ఎందుకో కుశాల్ వైపు చూసింది. కుశాల్ కూడా చైత్రని చూశాడు.
ఆమె తన తల తిప్పేసుకుని లేచి తమ గదిలోకి వెళ్ళిపోయింది. బట్ కుశాల్ కుశాల్ కళ్ళు మాత్రం చైత్రపైనే ఉన్నాయి. సియా రూమ్ లోకి వెళ్ళగానే సడన్ గా డోర్ లాక్ అయ్యింది. వెనక్కి తిరిగితే రాజ్ రెండు చేతులు చాచి నిలబడ్డాడు. వెంటనే అతని కౌగిట్లో వాలిపోయింది. అతను కూడా తనను ఆర్తిగా అదుముకున్నాడు. చాలా భయం వేసింది, మళ్ళీ ఎవరైనా నన్ను తీసుకుపోతారేమో అని. ఇంతకీ ఇది మీ ప్లాన్ అయితే కాదు కదా? కాదు కాదు, ఒకవేళ మీ ప్లాన్ అయితే నేను ఇంటికి వచ్చేదాన్ని కాదు. ఇక మీరు ఈ పాటికి నన్ను వెతుక్కుంటూ వచ్చేవారు అని నవ్వుతుంది రాజ్ ఫేస్ లోకి ఫేస్ పెట్టి చూస్తూ. అంత కాన్ఫిడెంటా నా పైన అని అడిగాడు రాజ్ తన తలతో ఆమె తలకి ఢీ కొట్టి. అంతేగా మరి, అయినా నేను ఇప్పటి వరకు కిడ్నాప్ అయితే కదా, అంతా తమరి డ్రామా కాకపోతే అంటుంది సియా. ఏం చేయాలి, ఒక పిచ్చి పిల్ల నాపైన పిచ్చి కోపంతో పిచ్చి పిచ్చి పనులు చేస్తుంటే అది ఆపడానికి అలా చేయాల్సి వచ్చింది అంటూ తన లెఫ్ట్ హ్యాండ్ ని ఆమె లెఫ్ట్ సైడ్ నడుమంపులో ప్రెస్ చేశాడు. ఆ అని నేను కాదు పిచ్చి పనులు చేసేది మీరు అంటూ దూరంగా నెట్టి, పదండి ఇప్పుడు మీరు మెడిసిన్ తీసుకోవాలి, మీకోసం ఫుడ్ తీసుకొస్తాను అంటూ రాజ్ని సోఫాలో కూర్చోబెట్టగానే అలాగే తనని లాక్కొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని కాసేపు తన రెండు చేతుల్లో లాక్ చేశాడు రాజ్ సియాని. వదలండి, మీకు ఫుడ్ తీసుకొస్తాను అంటుంది సియా. అక్కర్లేదు, టూ కిసెస్ ఇవ్వు, ఆ తర్వాత మెడిసిన్ వేసుకుంటా, సరిపోతుంది ఎనర్జీ అంటాడు రాజ్. మెడిసిన్ కూడా ఎందుకు, మరో టూ కిసెస్ ఇస్తా తగ్గిపోతుంది మీ గాయం అంటుంది సియా. వావ్, నాకు ఇలాంటి ఆలోచన రాలేదు, మీకెలా వస్తాయండి ఇలాంటి ఆలోచనలు, చాలా బాగున్నాయి, కాకపోతే ఒక్క టాబ్లెట్ కి హండ్రెడ్ కిస్ అయితే డోస్ సరిపోతుంది అంటూ అల్లరి చేస్తాడు రాజ్. పో రాజ్, మీకు ఎప్పుడూ అల్లరి, ఇంతకీ నన్ను కిడ్నాప్ చేయడానికి వచ్చింది శశాంక్ మనుషులేనా అని అడుగుతుంది సియా. డెఫినెట్ గా వాళ్లే అన్నాడు రాజ్. My God, ఇలా అయితే ఎలా, ఏదైనా చెయ్యి రాజ్ అంది కంగారు పడుతూ సియా. నేను చెయ్యాలని చూస్తున్నా, నువ్వే కోఆపరేట్ చెయ్యట్లేదు అన్నాడు కొంటెగా. I'm serious, మీకు అర్థమవుతుందా? ఇలా భయపడుతూ బతకడం నా వల్ల కాదు, ఇంకా ఎన్ని రోజులు ఇలా అని అడుగుతుంది సియా బాధగా. జస్ట్ కొన్ని రోజులు మాత్రమే, ఇక వాడి ఆట కట్టించే టైం దగ్గరికి వచ్చేసింది అన్నాడు రాజ్ ఆమెని దగ్గరికి తీసుకుంటూ. మనం ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా మీతో లైఫ్ లీడ్ చేయాలని ఈ టెన్షన్స్ ఈ ఫియర్స్ నాకు వద్దు రాజ్.
ఇప్పటికైనా నా లైఫ్లో నేను అనుభవించింది చాలు. ఇక మీరు నేను మన ఫ్యామిలీ అంతే అంటుంది సియా అతని ఎదపై వాలి. అఫ్ కోర్స్ సియా, నీకు అలాంటి లైఫ్ ఇవ్వాలనే నేను కూడా అనుకుంటున్నాను. అలాంటి లైఫ్ నేను డెఫినెట్గా నీకు ఇస్తాను. మన ఫ్యామిలీయే కాదు, నెక్స్ట్ మన పిల్లలు కూడా ఎలాంటి భయం టెన్షన్ లేకుండా బ్రతకడానికి కావలసిన అన్ని నేను కల్పిస్తాను. జస్ట్ వన్ మంత్ అంతే. ఇక ఆ శశాంక్ అనేవాడు మన లైఫ్ లోకి వచ్చినట్లు కూడా మనకు గుర్తుకు లేకుండా చేస్తాను. I promise you అంటూ తన ఫోర్ హెడ్ పై కిస్ చేస్తాడు రాజ్. అంతే, హ్యాపీ అయిపోతుంది సియా. హ్యాపీగా రాజ్ని హగ్ చేసుకుని కాసేపు అలాగే ఉండిపోతుంది. నన్నంటావే వదినా, మీరు చెప్పినట్లు నేను చేశాను కదా. సియాని ఎలాగో బయటికి తీసుకురమ్మన్నారు. నేను ఇంట్లో వాళ్ళను కన్విన్స్ చేసి తనని బయటికి తీసుకొచ్చాను. మీరు అనుకున్నది జరగకపోతే నేనేం చెయ్యను అంటుంది రమ. లేదు, గ్యారంటీగా ఏదో జరిగింది. నువ్వు ఈ విషయం చెప్పి ఉంటావు వాళ్ళకి, అందుకే మా వాళ్ళను వాళ్ళు పట్టుకున్నారు అంటుంది నందిత. ఏం మాట్లాడుతున్నావు వదినా, నేను ఆయన గురించి తప్ప వేరే విషయం గురించి ఆలోచించట్లేదు. కనీసం వీళ్ళు ఆదరించారన్న విషయం కూడా పక్కన పెట్టేశాను ఆనంద్ కోసం. ఇప్పుడు నువ్వు నాపైన నిందలు వేస్తే ఎలా? అయినా జరిగిందేదో జరిగిపోయింది, మర్యాదగా ఆనంద్ని వదిలేయండి అంటుంది ఏడుస్తూ రమ ఫోన్లో. కుదరదు, సియా మా చేతికి చిక్కాలి, అప్పుడే ఆనంద్ని వదిలేస్తాను అంటుంది కటువుగా నందిత. అసలు నువ్వు అక్కవేనా ఆయనకి? నిజంగా మీరు ఒక తల్లికే పుట్టారా అని అడుగుతుంది రమ. ఎక్కువ మాట్లాడితే మర్యాద ఉండదు రమ, చెప్పింది చెయ్యి అంది ఆర్డర్ వేస్తూ నందిత. ఇప్పటి వరకు చేశాను, మళ్ళీ మళ్ళీ వాళ్ళకి నేను హాని చెయ్యలేను. నాకు కూడా ఆత్మాభిమానం, మంచి మర్యాద అనేది ఒకటి ఉంది. వాళ్ళ ఫుడ్ తింటున్నాను నేను, ఆ విశ్వాసం చూపించాలి కదా అంది స్థిరంగా రమ. నో, ఆనంద్ కోసం నువ్వు ఈ పని చేయాలి, తప్పదు, నీకు వేరే ఆప్షన్ లేదు అంటుంది నందిత. లేదు, మీరు ఇలా బ్లాక్మెయిలింగ్ చేయడం తప్పు. అయినా మీ తమ్ముడు అయినంత ఈజీగా వాళ్ళని నేను పిచ్చి వాళ్ళని చెయ్యలేను. స్పెషల్లీ తను నా కూతురు లాంటిది. ఆ అమ్మాయి ఇప్పటి వరకు చాలా కష్టాలు పడింది. ఇక నా వల్ల కూడా కష్టాలు వద్దు తనకి. మీరు ఇలాగే బ్లాక్మెయిలింగ్ చేస్తే నన్ను నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను ఆఖరి అస్త్రంగా అంటుంది రమ. పోవే పిచ్చిదానా, అదేమైనా నీకు ఆనంద్కి పుట్టిందా కూతురంటున్నావు? దాన్ని వదిలేసి నీ కూతురి గురించి ఆలోచించు. ఆనంద్ మీ లైఫ్లో లేకపోతే మీ బతుకులు ఏమవుతాయో అని ఆనంద్ నా తమ్ముడే కాని వాడంటూ లేకపోతే వాడి ఆస్తి కూడా మీకు దక్కనివ్వను, అర్థమవుతుందా? నేను చెప్పింది చెయ్యి అంటుంది నందిత. అంటే ఏం చేస్తావు ఆనందిని? ఏడుస్తూ అడుగుతుంది రమ. నువ్వు ఊహించిందే చేస్తాను, కాబట్టి ఎక్కువ ఊహించుకోకుండా నేను చెప్పింది జాగ్రత్తగా విను అంటూ చెప్పడం మొదలు పెట్టింది నందిత. ఆమె మాటలు పూర్తిగా విని భయపడిపోయిన రమ, ఇది నా వల్ల కాదు అంటూ గట్టిగా అరుస్తుంది ఫోన్లో. చెయ్యాలి, నువ్వు మాత్రమే చెయ్యాలి. అక్కడ సెక్యూరిటీ బాగా ఉంది. నా మనుషులను నేను అక్కడికి పంపించలేను. ఎంత త్వరగా చేస్తే నీ మొగుడు సారీ నా తమ్ముడు ఆనందిని అంత త్వరగా వదిలేస్తాను అంటుంది నందిత. నా వల్ల కాదు, ఒక మనిషిని నా చేతులతో చంపలేను. ఈ పాపం నేను కట్టుకోలేను. అంత ఈజీగా వాళ్ళని పిచ్చి వాళ్ళని చెయ్యలేను. అంత మంచి వాళ్లకు ద్రోహం తలపెట్టలేను. నా వల్ల కాదు. ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి. మధ్యలో ఆనందిని అస్సలు లాగొద్దు. మీరు ఇలాగే చేస్తే నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, తర్వాత మీ ఇష్టం అంటుంది రమ. నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చే వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను అనుకుంటున్నావా? ఎప్పుడైతే నువ్వు కంప్లైంట్ ఇస్తావో అదే ఆనంద్కి ఆఖరి క్షణం అవుతుంది అంది చాలా కటువుగా నందిత. వదినా, ఆయనకి అక్క అని మర్చిపోతున్నావా? ఆయన నీ రక్తం పంచుకు పుట్టిన నీ తమ్ముడు, అది గుర్తుంచుకో అంది రమ నందిత మాటలకి షాక్ అవుతూ. అన్నీ మర్చిపోతాను, నాకు నా కొడుకు సంతోషమే ముఖ్యం. వాడి సంతోషం సియతో ముడిపడి ఉంది. మరి నీకు అర్థమైంది కదా నాకు కావాల్సింది, నా కొడుకు కావాల్సింది ఏంటో. కాబట్టి నోరు మూసుకొని నేను చెప్పింది చెయ్యి. ఆ పార్సల్ హ్యాండ్ ఓవర్ చేసుకుని నెక్స్ట్ డే నైట్ ప్లాన్ చెయ్యి నువ్వు అంటూ కాల్ కట్ చేసింది నందిత. ఏం చేయాలో అర్థం కాక కళ్ళు తుడుచుకుంటూ తన ఎదురుగా చూసింది రమ. అక్కడ సంపత్ కిషోర్, ఆయన పక్కన పోలీస్ ఆఫీసర్ అప్పటి వరకు వాళ్ళ మాటలన్నీ స్పీకర్లో వింటూ రికార్డ్ చేసుకున్నారు. ఇక వెంటనే రికార్డింగ్ చేసిన పర్సన్ రికార్డింగ్ కాపీ రెడీ అయింది సార్ అని ఆఫీసర్కి చెప్పాడు. Thank you అని ఆ వ్యక్తికి చెప్పి కిషోర్ వైపు తిరిగి, ఇక వెంటనే వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం, మంచి ఎవిడెన్స్ దొరికింది నాకు తెలిసి. ఇక ఆమె బ్రతికినన్ని రోజులు జైల్లోనే ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మీరందరూ ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ఆ శశాంక్ ఇంకా బయటే ఉన్నాడు. మేమెలాగో అతని కదలికపై మా నిఘా పెడతాం, కానీ ఎందుకైనా మంచిది అని చెప్తున్నాను అన్నాడు ఆఫీసర్. ఓకే సార్, మేము జాగ్రత్తగానే ఉంటాం, మాకు ఇంకా సెక్యూరిటీ పెంచుకుంటాం. బట్ తల్లి కొడుకులు మాత్రం బయట ఉండకూడదు, అదొక్కటే మాకు కావాల్సింది. మా పిల్లల సంతోషాన్ని కాదు, వాళ్ళను కూడా లేకుండా చేస్తాము అంటున్నారు. అలాంటి వాళ్ళు సొసైటీలో ఉండడానికి వీలేదు అన్నాడు కిషోర్.
చెప్పాను కదా mister Kishore Nandan, tomorrow flash news చూడండి, నాకు తెలుసు మీరు చాలా హ్యాపీ అవుతారు అంటూ ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి, మీరు బాధపడకండి మేడం, అంతా మంచి జరుగుతుంది. సరైన టైంకి సరైన విధంగా మాకు సహకరించారు. నిజంగా మీ ప్లేస్ లో ఇంకొకరుంటే స్వార్థంగానే ఆలోచిస్తారు. మీ హస్బెండ్ కి ఏమీ కాదు, ఆయన ఎక్కడున్నా తెచ్చి ఇచ్చే బాధ్యత మాది అన్నాడు ఆఫీసర్. అవసరం లేదు సార్, ఆమెను మా చెల్లెలు అని మేము ఎప్పుడూ అనుకున్నాం. ఆమె సౌభాగ్యాన్ని ఎలా కాపాడాలో మాకు తెలీదా? ఆల్రెడీ ఆనంద్ మా కస్టడీలోనే ఉన్నాడు, ఆ విషయం వాళ్ళకి తెలీదు అంటూ నవ్వాడు కిషోర్. అంతే, ఆ మాట విని ఆశ్చర్యపోయింది రమ. నిజమా అన్నయ్య, ఆనంద్ మీ దగ్గర ఉన్నాడా అని చాలా సంతోషంగా అడుగుతుంది. అవునమ్మా, రాజ్ ఎప్పుడు ఆయన క్షేమం కోసం ఆలోచించాడు కాబట్టి ఆనంద్ ఇప్పుడు రాజ్ దగ్గరే ఉన్నాడు. మీనాని మీరిద్దరూ కలిసే కదా మా చేతిలో పెట్టాలి, మీ ఫ్యామిలీ కూడా మా ఫ్యామిలీయే కదా అన్నాడు సంపత్. నిజంగా నాకు అన్నదమ్ములు లేరని చాలా బాధపడేదాన్ని. అలాగే నా కూతురికి మంచి ఇంట్లో ఇవ్వాలని ఎంతో ఆశపడ్డాం. అవన్నీ నీ వల్ల తీరుతున్నాయి అన్నయ్య. ఒకవైపు నాకు అన్నదమ్ముల రూపంలో దొరికారు, అలాగే ఇంత మంచి ఫ్యామిలీలో నా కూతురు కోడలిగా వెళ్ళడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటుంది సంతోషంగా రమ. మరి మంచి వాళ్లకు అంతా మంచి జరుగుతుంది. లాస్ట్ టైంలోలా నువ్వు అన్నీ మాకు చెప్పావు కాబట్టి వాళ్ళు అనుకున్నట్లే నీతో పాటు సీఎని పంపించి బయటికి తనని కిడ్నాప్ చేయడానికి వచ్చిన వాళ్ళని పట్టుకోగలిగాం. అలాగే ఇప్పుడు ఈ ఫోన్ కాల్ రికార్డింగ్ మనకి దొరికింది. నువ్వు మాకు మంచి చేయాలనుకున్నావు కాబట్టి నీకు తిరిగి అంతా మంచి జరుగుతుంది. ఇక ఏమీ ఆలోచించకు అన్నాడు రమని దగ్గరికి తీసుకుంటూ కిషోర్. ఇక ఆ రోజు నైట్ అందర్నీ డిన్నర్ కు పిలవడానికి గార్డెన్ లోకి వెళ్తుంది చైత్ర. అక్కడే కుశాల్ ఎదురవుతాడు డోర్ కి అడ్డంగా. కొంచెం తప్పుకుంటారా కుశాల్ గారు అని అడుగుతుంది చైత్ర. వాట్, అంతా ఓకే కదా అని అడిగాడు కుశాల్. ఎందుకు కుశాల్ గారు అలా అంటున్నారు అని అడుగుతుంది చైత్ర. అమ్మ బాబోయ్, నీకేం కాలేదు కదా, అంతా ఓకేనా హెల్త్ అని కంగారుగా అడుగుతాడు మళ్ళీ కుశాల్. ఏం జరిగింది అమాయకంగా అడిగింది చైత్ర. లేదు, మీకు సైట్ కానీ వచ్చిందా, నేను మీకు కనబడట్లేదా, లేక మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమా? ఎందుకంటే మీరు ఇంత చక్కగా నాకు మర్యాద ఇస్తూ మరీ మాట్లాడుతున్నారు కదా, అందుకే అడుగుతున్నాను అని కంగారుగా అన్నాడు కుశాల్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.